శ్రీకృష్ణాష్టమి. శ్రీకృష్ణాష్టమి శ్రీకృష్ణుడి జన్మాష్టమిగా జరుపుకుంటారు. శ్రీకృష్ణుడు హిందూ మతంలో అర్చింపబడే ఒక ప్రత్యేకమైన దేవుడు. విష్ణువు పది అవతారాలలో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణుల వారిది. హిందూ పురాణాలలోనూ, తాత్విక గ్రంథాలలోనూ, సాహిత్యంలోనూ, ఆచార పూజా సాంప్రదాయాలలోనూ శ్రీకృష్ణుడిని అనేక విధాలుగా పూజిస్తూ ఉంటారు, చిత్రీకరిస్తుంటారు కూడా. చిలిపి బాలుడుగా, రాధా గోపికల మనోహరుడిగా, రుక్మిణి సత్యభామాది అష్ట భార్యల ప్రభువుగాను, గోపికల మనస్సు దోచుకున్నవాడుగా, యాదవరాజుగా, అర్జునుని రథసారథి అయిన పాండవ పక్షపాతిగాను, భగవద్గీత ప్రబోధకుడుగాను శ్రీకృష్ణుణ్ణి చాలామంది అర్చిస్తూ ఉంటారు. ఇలా బహు విధాలుగా శ్రీకృష్ణుడి రూపం, వ్యక్తిత్వం, దైవత్వం చిత్రీకరింపబడింది. ఇలా బహు విధాలుగా శ్రీకృష్ణుని అర్చిస్తూ పూజిస్తూ ఉంటారు. అలాగే శ్రీకృష్ణుల వారి చిలిపి పనుల గురించి కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే ఇప్పుడు మనం శ్రీకృష్ణుడు చేసిన ఒక చిలిపి పని గురించి మాట్లాడుకుందాం. చిన్ని కృష్ణుడు ఏ చిలిపి పని చేసినా అందులో పరమార్థం ఉందని మనం గ్రహించాలి. ఒకరోజు యమునా నది తీరాన గోపికలు అందరూ కలిసి నది ఒడ్డున స్నానం చేస్తూ ఉంటే వారి దుస్తులు దోచుకు వెళ్ళాడనే సంగతి అందరికీ తెలిసినదే. ఆ చిలిపి పనిలో పరమార్థం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. యమునా నది తీరాన గోపికలు అందరూ స్నానం చేస్తూ ఉంటే వారి దుస్తులు దోచుకు వెళ్ళిన శ్రీకృష్ణుడు చెట్టు పైన ఎక్కి కూర్చుంటాడు. వాళ్ళు తిరిగి వచ్చి చూసేసరికి అక్కడ దుస్తులు లేక మళ్ళీ నదిలోకి వెళ్ళిపోతారు. తీరా చూస్తే శ్రీకృష్ణులు వారు ఆ దుస్తులను పట్టుకుని చెట్టు పైకి ఎక్కి కూర్చుంటారు. శ్రీకృష్ణుడిని బట్టలు ఇమ్మని కోరగా శ్రీకృష్ణుడు నిరాకరిస్తాడు. మీరు అందరూ నది ఒడ్డుకి వచ్చి నాకు రెండు చేతులతో నమస్కారం చేస్తే గాని నేను దుస్తులు ఇవ్వను అని చెప్తారు. చివరికి ఎందుకు అలా చేశావు కృష్ణ అని అడిగితే, మీరు అందరూ కాత్యాయని వ్రతం చేస్తున్నారు. కాత్యాయని వ్రతం చేస్తూ పవిత్రమైన యమునా నదిలోకి దుస్తులు లేకుండా నగ్నంగా స్నానం చేయటం ఎంత అపవిత్రమో మీకు తెలియదా అని అడుగుతాడు. అంతేకాకుండా దుస్తులు లేకుండా నదిలో స్నానం చేయటం అనేది ఆ వరుణదేవుణ్ణి అవమానించినట్టే అని సమాధానం ఇస్తాడు. చేసేదేమీ లేక గోపికలు అందరూ రెండు చేతులు ఎత్తి శ్రీకృష్ణుని నమస్కారం చేయగా శ్రీకృష్ణుడు వారి బట్టలను తిరిగి ఇచ్చేస్తాడు.